నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు సాయంత్రం 7వ మైల్ కొత్తూరు పంచాయతీ ఇందుకూరుపేట వాస్తవులు తమ్మిరెడ్డి భువనేశ్వరి వైఫ్ ఆఫ్ సుబ్రహ్మణ్య పలు విషయాలను గురించి వివరిస్తూ విలేకరుల సమావేశాన్ని కొనసాగించారు.
కొట్టు అంగడి ఉంది, దుకాణం షాపు. ఆ షాపుకి మా పాప 2వ తారీఖు వెళితే పాపని 5,000 ఇస్తాము రమ్మని పిలిచి, మీ అమ్మ మీ నాయన, మీ అమ్మ పనికి వెళ్తుంది కదా, మీ నాన్న ఇట్ట పనికి వెళ్తాడు కదా, 5,000 ఇస్తాము రమ్మని పాపను అడిగాడంట. ఆమెను పాప భయపడి వస్తే మీ అమ్మ మీ నాయనకి కానీ చెప్పానుకో చంపేస్తామని బెదిరించాడంట. ఆమె పాప మళ్ళీ 4వ తారీఖు సామా లేస్ ప్యాకెట్ల కోసం మళ్ళీ అంగడికి వెళితే 5,000 చేతిలో పెట్టి పాపని బలవంతం చేపి బట్టలు ఇప్పమని పాపని వదలనిచ్చుకోకుండా అపరిచితంగా ప్రవర్తించి పాపను బలవంతం చేసేదానికి ట్రై చేసినాడు. పాప తోసేసి ఏడుస్తా ఇంటికి వచ్చేసింది. 4 గంటలకి నేను రాగానే పాప ఏడుస్తా చెప్పింది. ఆమెను వాళ్ళ నాన్న 8 గంటలకి డ్యూటీ నుంచి రాగానే చెప్తే ఆమె పాప నేను వాళ్ళ డాడీ అందరం అడిగేదానికి అంగడి కాడికి వెళ్తే ఆ వినయ్ అనే అబ్బాయి కూడా 5 మంది ఉంటే మా ఆయన్ని మెడ పట్టుకొని రోడ్లో దోహేసాడు. దోహేసి ఆ 5 మంది రాళ్ళు తీసుకొని ఆ వినయ్ అనే అబ్బాయి మళ్ళీ 5 మంది కాక ఇంకా 5 మంది 10 మంది వాళ్ళ ఫ్రెండ్స్ని అందరిని పిలిపించేసి మా ఇంటి మీద రాళ్ళతో గడ్డపారతో దాడి చేసినారు. మేము భయపడి మేము తీసుకుపోయి లోపల తలుపు గడి పెట్టుకున్నాము. 9 అందరూ 10 మంది వినయ్ అనే అబ్బాయి 11 మంది కలిపి మా ఇంటి మీద దాడి చేశారు. బయటకు వస్తే చంపేస్తాం మిమ్మల్ని అని చెప్పి బెదిరించినారు. 9:30 టైంలో బయటకు వచ్చి ఎట్టో తప్పించుకొని స్టేషన్ కాడికి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని ఎస్ఐ సార్ కాడికి పోతే ఎస్ఐ సార్ పాప చెప్పిన వాంగ్మూలం విన్నాడు కానీ ఏం చెల్లించలేదు. ఉదయాన్నే వచ్చి ఎంక్వైరీ చేస్తామమ్మా అని చెప్పినాడు. ఉదయాన్నే రాలా, ఎంక్వైరీ చేయలా. సోమవారం రోజు డిఎస్పి సార్ కాడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. డిఎస్పి సారు మీకు పోయే లోపల మీకు ఫోన్ వస్తుందమ్మా అని చెప్పాడు. కోవూరు సిఐ సార్ ఫోన్ చేసి ఏం జరిగిందమ్మా అని అడిగాడు. ఇట్లా జరిగింది సార్ అని చెప్పినాము. మేమే వస్తామమ్మా, ఎంక్వైరీ చేస్తాము, మీకు న్యాయం జరిగేటట్టు చేస్తామని అన్నాడు. ఆమెను వారం రోజులు వెయిట్ చేసాం, ఏం న్యాయం మాకు జరగలేదు, అసలు ఫోనే చేయలేదు. తర్వాత మళ్ళీ సోమవారం వచ్చి ఏఏసీ సారు డిఎస్పి సార్ని కలవండమ్మా అని చెప్పి ఆడకు పంపించారు. డిఎస్పి సార్ని కలిసినాము. డిఎస్పి సార్ ఏమంటే ఎమర్జెంటుగా కేసు ఫైల్ కట్టండి అని చెప్పి కోవూరు సిఐ సార్కి ఫోన్ చేసినాడు. కోవూరు సిఐ సార్ ఏమంటే మన ఫోన్ చేసి రామ్మ స్టేషన్ కాడికి వెళ్ళు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇస్తారు, కోర్టుకు పెట్టిచ్చేస్తున్నాము అని చెప్పారు. మన ఏమంటే ఎస్ఐ సార్ పిలిచి 11 గంటల దాకా ఉంచి కేసు ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ రాయిచ్చి ఆ కాగితం నాకు ఇచ్చి వాళ్ళని అరెస్ట్ చేస్తామమ్మా అని చెప్పినారు. కానీ వాళ్ళు ఇప్పటికి అరెస్ట్ చేయలేదు. ఎఫ్ఐఆర్ కాగితం నాకు ఇచ్చారు. నెల అయిపోతున్నా కానీ ఆ 11 మంది వల్ల మాకు ప్రాణహారంగా అని మేము భయపడి చచ్చిపోతున్నాం. మా ఆయన్ని చంపేయాలని చూస్తున్నారు. రేత్రి 2 గంటల నుంచి మేము ఆయన డ్యూటీకి వెళ్తేనే మాకు బతుకు తెరువు. ఏ టైంలో ఏం జరుగుతుందా మా ప్రాణానికి అని చెప్పి అరిచేతుల్లో పట్టుకొని బతుకుతున్నాం. ఊరు ఊరు ఒకటి, ఊళ్ళో మమ్మల్ని లేకుండానే చేసేస్తారంట. మా పాపకు జరిగిన అన్యాయానికి పోలీసు యాజమాన్యం మాకు ఏది న్యాయం చేయలేదు. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ 11 మందిని అరెస్ట్ చేయాలని దయచేసి కోర్టుకు పెట్టాలని కోరుకుంటున్నాము.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.